నమస్తే. కొంతమంది చిల్లరగాళ్లు ఉగ్రవాదులు చేసినటువంటి పని ఈ రోజున యుద్ధానికి దారితీసింది. ఉగ్రవాదులు రక్తపాతం సృష్టించి వాళ్ళు హింసకు నాంది పలికారు. హిందువులా ముస్లింలా అని అడిగి మరీ చంపారు. అందులో ఉన్నటువంటి ఒక అమ్మ, నా భర్తను చంపిరు, నన్ను కూడా చంపండి అని చెప్పేసి అడిగితే మోడీకి చెప్పుకోండి అని అన్నారు. ఒక సింహాన్ని తట్టి లేపి మీ మీదికి మీరే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారని పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలకు మొత్తం కూడా ముప్పు తీసుకొచ్చి పెట్టారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు చేసినటువంటి పని, మీరు చేసినటువంటి రక్తపాతం, మీరు చంపినటువంటి ఆ నవవధు భర్త ఏడుపు, ఆమె ఏడుపు, అక్కడ చనిపోయేలందరూ ఏడుపు మీకు ఉసురు తలిగి ఇవాళ పాకిస్తానీ లేకుండా ప్రపంచ పటంలో చేసే స్థాయిలోకి వెళ్ళిపోయింది. కొంతమంది దుర్మార్గులు చేసిన దానికి అక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి ముస్లింలు కూడా బలి కావాల్సి వస్తుంది. ఉగ్రవాదులారా, మీ రక్తదాహం ఎంతకు దారితీసిందో చూసిర్రా? భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన పౌరునికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి సవాలు విసిరారు చెప్పుకోండి అని. నరేంద్ర మోదీ గారికి చెప్తే ఏమవుతుందో తెలుసా? ఆయన ఒక్కసారి కన్ను తెరిస్తే ఏమవుతుందో తెలుసా? ఆయన ఒక్కసారి ఆయన సైగ చేస్తే ప్రపంచ దేశాలన్నీ ఎట్లా వస్తుందో మీకు తెలుసా? నరేంద్ర మోదీ గారు ఎప్పుడైనా మీ మీ దేశం మీద ఏమైనా యుద్ధం చేయమని చెప్పేసి అన్నాడా? నరేంద్ర మోదీ గారు ఏమన్నా ముస్లింలను ఏమన్నా ఇబ్బంది పెట్టిండా? ఎక్కడ కూడా పెట్టలేదు. భారతదేశంలో ఉన్న ముస్లింలందరినీ సోదర భావంతో చూసిండు. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరికీ అన్నం పెట్టిండు. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ కొన్ని కొన్ని తలాకుల నుంచి, కొన్ని కొన్ని బంధాల నుండి విముక్తుల్ని చేసిండు. అవన్నీ కూడా మీకు మంచే జరిగింది కానీ ఎక్కడ కూడా చెడు జరగలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ముస్లింలు హిందువులు ఎప్పుడైనా ఇట్లా చంపుకోవడం తగదని కూడా మీకు హితవు చెప్తూ మీ Yadagiri Rajayogi, Bhuvanagiri contested M P, Sircilla contested.